ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో ఘోర విషాదం, ముప్పై ఏడు మంది కన్నుమూత, అలాగే మిగిలిన వారి పరిస్థితి కూడా దారుణంగా ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పంజాబ్లోని గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. దీంతో వరదలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అనేక ఇబ్బందులు పెడుతున్నారు. పలు ఘటనల్లో ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు మంది మరణించారు. అలాగే మూడున్నర లక్షల మంది పైగా ప్రజలు ప్రభావితమైనట్లు అధికారులు తెలిపారు. ఇరవై మూడు జిల్లాల్లో పదహారు వందల యాభై ఐదు గ్రామాలు నీట మునిగాయి. ఒక లక్ష నలభై ఎనిమిది వేల హెక్టార్లకు పైగా పంట నాశనం అయిపోయిందని చెప్తున్నారు. ఇక అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత పంజాబ్లో అతి తీవ్రమైన వరదలు ఇవే కావడం ఇదే మొదటిసారని కూడా అధికారులు పేర్కొంటున్నారు. ఇంత తీవ్రతతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత ఎప్పుడు రాలేదు, ఇదే మొదటి మళ్ళీ మొదటిసారి అంటున్నారు. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లోని పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా సట్లెజ్, బియాస్, రావి నదులు ఉప్పొంగి ప్రవహించడం వల్ల పంజాబ్ భారీ వరద వరదలను అయితే ఎదురు చవిచూడాల్సి వస్తుంది. ఇక దీంతో పాటు భారీ వర్షాలు తోడడంతో పరిస్థితి తీవ్ర రూపం దాల్చింది. గురుదాస్పూర్, పఠాన్కోట్, ఫాజిల్కా, కపూర్తలా, తర్న్ తరణ్, అలాగే ఫిరోజ్పూర్, హోషియాపూర్, అమృత్సర్ జిల్లాల్లోని గ్రామాలన్నీ కూడా వరదల వల్ల ఎక్కువ ప్రభావితమయ్యాయి. ప్రతికూల పరిస్థితి ఉండడంతో ఈ నెల ఏడు వరకు కూడా ప్రభుత్వం విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవు ప్రకటించింది. మరోవైపు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గురువారం వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనున్నారు. అక్కడ పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.